Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. ఈరోజు మనం fatty liver గురించి తెలుసుకుందాం. fatty liver ఇది ఒక సైలెంట్ కిల్లర్. దీని యొక్క లక్షణాలు స్టేజ్ 3కి వెళ్ళేంత వరకు బయటపడవు. అసలు ఈ fatty liver రావడానికి కొన్ని ముఖ్య కారణాలు ఏంటంటే అధిక మోతాదులో ఆల్కహాల్ తీసుకోవడం, అధిక బరువు, ఇంకా కొన్ని రకాల మందులు వాడకం వల్ల కూడా ఈ fatty liver వస్తుంది. ఈ fatty liver స్టేజ్ 3కి వెళ్ళినప్పుడు కొన్ని లక్షణాలు ఎలా ఉంటాయంటే కడుపు ఉబ్బరంగా ఉండటం, బరువు తగ్గిపోవడం, నీరసంగా ఉండడం, ఇలాంటి కొన్ని లక్షణాలు. అలాగే జాండీస్ కూడా వస్తుంది. ఇలాంటి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఈ fatty liver వచ్చిన వాళ్ళు స్టేజ్ 3కి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి అధిక బరువు ఉన్నవాళ్ళు, లేకపోతే ఇలాంటి కొన్ని లక్షణాలు ఉన్నవాళ్ళు కనీసం సంవత్సరానికి ఒకసారైనా ప్రతి ఒక్కళ్ళు దీనికి సంబంధించిన టెస్ట్ చేయించుకుంటే స్టేజ్ 1లోనే తెలుస్తుంది. దానివల్ల ఏంటంటే ఎక్కువ ఇబ్బంది పడకుండా మనం ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు, సులువుగా బయటపడవచ్చు. నెక్స్ట్ స్టేజ్కి వెళ్లకుండా ఈజీగా బయటపడవచ్చు. మన శరీరంలో ప్రతి ఒక్క అవయవానికి కొవ్వు పడుతూ ఉంటుంది. ఇలాగా మెడకి, చేతులకి, కాళ్ళకి, పొట్టకి, నడుముకి కొవ్వు పడుతుంది. ఆ రకంగానే liver లో ఉన్న ప్రతి సెల్కి కొవ్వు ఎక్కువ పట్టడం వల్ల ఇలాగ fatty liver అని అంటాం. సో దీనికి ఈ రకంగా fatty liver అనేది మనకి ఫామ్ అవుతుంది. fatty liver వచ్చినప్పుడు అసలు మనకి liver అంటేనే డీటాక్సిఫికేషన్ ప్రాసెస్ గుర్తొస్తుంది. డీటాక్సిఫికేషన్ అంటే మన శరీరంలో ఉన్న మలినాలన్నీ బయటకి పంపించే ఒక గొప్ప అవయవం మన liver. సో ఎప్పుడైతే fatty liver అనేది ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుందో ఈ డీటాక్సిఫికేషన్ ప్రాసెస్ అనేది నిదానంగా తగ్గిపోతుంది. దీనివల్ల మన శరీరం మలినాలను బయటకు పంపించలేకపోతుంది. నిదానంగా రోగనిరోధక శక్తి కూడా తగ్గిపోతుంది. రోగనిరోధక శక్తి తగ్గిపోతే ఎలాంటి సమస్యలు వస్తాయో మనకు తెలుసు. ఆకలి తగ్గిపోతుంది, ఆకలి మందగించడం, తిన్నది సరిగ్గా అరగకపోవడం, నిదానంగా బరువు కూడా పెరగడం, ఇలా రకరకాల సమస్యలు. అది మనం సీజనల్ ఫీవర్, సీజనల్గా వచ్చే ప్రాబ్లమ్స్ అనుకుంటాము, లేకపోతే బరువు పెరగటం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అనుకుంటాం. ఇలా రకరకాలుగా శరీరం మొత్తం ఇబ్బందిగా ఉంటుంది. చాలా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా. సో ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. fatty liver రావడం వల్ల ఈ రకంగా మన శరీరం ఇబ్బంది పడుతూ ఉంటుంది. మానసికంగా కూడా ఎప్పుడూ దిగులుగా ఉంటుంది, నిరాశగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్యాటీ లివర్కి సంబంధించి మనం కొన్ని ముఖ్యమైన యోగాసనాలు చూద్దాం. ఇప్పుడు మనం వేసే యోగాసనం యోగ ముద్రాసనం. ఈ యోగ ముద్రాసనం వేయడానికి ఇలా ఫస్ట్ స్ట్రైట్ కూర్చోవాలి. మన చేతులు వెనక్కి లాక్ చేసుకోవాలి. ఈ రకంగా వెనకాలకి లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకొని స్ట్రైట్ కూర్చొని నిదానంగా మన నడుము ఖచ్చితంగా స్ట్రైట్గా పెట్టాలి, ఇలా ముందుకు వంచకూడదు. తల, మెడ, నడుము చక్కగా స్ట్రైట్గా పెట్టాలి. చేతులు వెనక్కి లాక్ చేసుకొని నిదానంగా ముందుకి ఇలా ఈ రకంగా.
మళ్ళీ నిదానంగా పైకి. ఇప్పుడు ఇదే ఆసనం మనం శ్వాసతో చేద్దాం. ఫస్ట్ హ్యాండ్స్ ఇలా వెనక్కి లాక్ చేసుకోవాలి. తల మెడ స్ట్రైట్గా పెట్టాలి. ఇప్పుడు శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ ముందుకి, మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి. కిందకి వంగినప్పుడు శ్వాస మీరు ఈజీగా వదిలేయచ్చు, బ్లాక్ చేయకూడదు. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి. ఈజీగా ఈజీగా ఉండాలి, ఊపిరి ఎక్కువ బ్లాక్ చేయకుండా ఈజీగా ఉండాలి. Okay, main thing. ఇంకొకసారి చేద్దాం. చేతులు రెండు వెనక్కి లాక్ చేసుకోవాలి. తల మెడ చక్కగా స్ట్రైట్గా పెట్టాలి. శ్వాస చక్కగా తీసుకోవాలి. శ్వాస వదులుతూ ముందుకి నిదానంగా ఎంతవరకు వంగగలిగితే అంతవరకు ముందుకి వంగాలి. ఈ ఆసనంలో కొంచెం సేపు ఉండొచ్చు, ఒక 3 నిమిషాల వరకు ఉండొచ్చు. అంతే నిదానంగా చక్కగా పైకి రావాలి. చేతులు రిలీజ్ చేయాలి. ఇది 3 సార్లు చేసుకోవచ్చు. 3 నిమిషాల వరకు ఆసనంలో ఉండొచ్చు. ఈ ఆసనం చేసేటప్పుడు జాగ్రత్తగా తల మెడ చక్కగా నిదానంగా ఉంచాలి. ఆల్ ఆఫ్ సడన్ ఇలా ముందుకి వంగకూడదు, మనకి వెన్నుపూస నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. చేతులు చక్కగా లాక్ చేసుకొని శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ నిదానంగా ముందుకెళ్ళాలి. మళ్ళీ అంతే నిదానంగా వెనక్కి రావాలి. కాబట్టి అప్పుడు మనకి వెన్నుపూస మీద ఎలాంటి ఒత్తిడి పడకుండా ఉంటుంది. ఈ ఆసనంలో ఉండటం వల్ల మనకి పొట్టలో ఉన్న అన్ని అవయవాలు చక్కగా ఒత్తిడికి గురయ్యి బ్లడ్ ప్రెషర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దానివల్ల ఈజీగా కూడా ఉంటుంది. ఇది మొదటి ఆసనం. ఇప్పుడు మనం వేయబోయే ఆసనం అర్ధమచ్చింద్రాసనం. ముందుగా ఇలా సుఖాసనంలో కూర్చోవాలి. నిదానంగా కుడి కాలు, ఎడమ కాలు ఇలాగా వెనక్కి లాక్ చేసి కుడి కాలు ఇలా ఎడమ మోకాలు దగ్గరికి తీసుకురావాలి. తీసుకొచ్చి స్ట్రైట్గా పెట్టాలి. ఇలా మోకాలు పాదం అంతా స్ట్రైట్గా ఉండాలి. వెన్నుపూస స్ట్రైట్గా చేసుకోవాలి. ఎడమ చెయ్య ఇలా వెనక్కి. ఇప్పుడు కుడి చెయ్య ఈ రకంగా బ్యాలెన్స్డ్గా కూర్చొని తల మెడ కూడా వెనక్కి. ఒక 3 నిమిషాల వరకు ఈ ఆసనంలో ఉండొచ్చు.
తర్వాత నిదానంగా చేతులు కాళ్ళు రిలీజ్ చేయాలి. శ్వాస తీసుకోవడం వదలటం చక్కగా చేయాలి. ఒక 3 నిమిషాల వరకు ఈ ఆసనంలో ఉండొచ్చు. ఇలాగే మనం ఇంకొక వైపు చేస్తాం. ఇప్పుడు కుడి కాలుని వెనక్కి ఇలా లాక్ చేస్తున్నాం. ఎడమ కాలు కుడి మోకాలు దగ్గర తీసుకొస్తున్నాం. ఇప్పుడు బ్యాక్ స్ట్రైట్ చేసుకోవాలి. ఇలా కుడి చెయ్య వెనక్కి ఈ రకంగా లాక్ చేసుకోవాలి. తల మెడ వెనక్కి. మళ్ళీ నిదానంగా రిలీజ్ చేయాలి. తర్వాత కాళ్ళు ఇలాగా స్ట్రెచ్ చేసుకొని దండాసనంలో ఇలా రిలాక్స్ అవ్వాలి. ఈ ఆసనం కుడివైపు అలాగే ఎడం వైపు చక్కగా వేసుకోవచ్చు. ఒక 3 నిమిషాల వరకు ఈ ఆసనంలో ఉండొచ్చు. చేయగలిగితే 3 సార్లు చేయొచ్చు. కుడివైపు 3 సార్లు, అలాగే ఎడమ వైపు 3 సార్లు, 3 సార్లు వరకు ఈ ఆసనం చేయొచ్చు. ఈ ఆసనంలోకి వెళ్ళటం చాలా ముఖ్యం. అలాగే ఈ ఆసనం నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా నిదానంగా ముందు చేతులు తర్వాత కాళ్ళు రిలీజ్ చేసి దండాసనంలో రిలాక్స్ అవ్వాలి. రిలాక్స్ అయినప్పుడు ఖచ్చితంగా తల మెడ ఇలాగ రిలాక్స్ అవ్వాలి. అప్పుడు శరీరంలో ఈ ఆసనం వేయటం వల్ల పడిన ఒత్తిడి చక్కగా రిలీజ్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం చేయబోయే ఆసనం శాంతి ఆసనం. ఈ ఆసనం ఏంటంటే మ్యాట్ మీద చక్కగా పడుకోవాలి. ఇప్పుడు మనం శాంతి ఆసనంలోకి వచ్చాం. శాంతి ఆసనం అంటే ఇలాగ మ్యాట్ మీద పడుకోవాలి. కాళ్ళు చేతులు ఈజీగా వదిలేసేయాలి. చేతులు ఇలాగా ఓపెన్ చేయాలి. అరిచేతులు ఇలాగ సీలింగ్ వైపు ఉండాలి. తల మెడ ఈజీగా పెట్టాలి. ఇది శాంతి ఆసనం. ఈ ఆసనంలో 5 నుంచి 10 నిమిషాల వరకు ఉండొచ్చు. చక్కగా కళ్ళు మూసుకోవాలి. శ్వాస తీసుకోవడం వదలటం చేస్తూ ఈజీగా చేస్తూ ఉండాలి. ఇది మంచి రిలాక్సేషన్ ఇస్తుంది. మనకి ఈ ప్రాబ్లం వల్ల చాలా ఒత్తిడి కలుగుతుంది. ఆ ఒత్తిడి మొత్తం రిలీజ్ అవుతుంది. సో ఈ ఆసనం ప్రతిరోజు ఒక 10 నిమిషాల వరకు చేసుకోవచ్చు. చేతులు ఖచ్చితంగా ఇలాగా ఈజీగా వదిలేసేయాలి. అరిచేతులు సీలింగ్ వైపు ఉండాలి. కాళ్ళు ఈజీగా ఉండాలి. శ్వాస తీసుకోవడం వదలటం మీద దృష్టి పెడుతూ రిలాక్స్డ్గా ఉండాలి. ఇప్పుడు నిదానంగా లెగిసి సుఖాసనంలోకి రావచ్చు. ఇది fatty liver గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. అలాగే ఆసనాలు. ఈ ఆసనాలు ప్రతిరోజు ఫాలో అవ్వచ్చు. అధిక బరువు ఉన్న వాళ్ళు కొంచెం నిదానంగా చూసుకొని ఈ ఆసనాల్లోకి వెళ్ళటం అనేది ముఖ్యం. ఓకే, ఈ fatty liver గురించి ముందుగా మనం చెప్పుకున్నట్టు ప్రతి సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా ఈ liver కి సంబంధించిన టెస్ట్ చేయించుకోవాలి. చేయించుకుంటే స్టేజ్ 1లోనే తెలిస్తే ఈజీగా మనం ఈ సమస్య నుంచి ఇలాంటి ఆసనాలతో కొన్ని కొన్ని టిప్స్తో మనం ఈజీగా బయటపడిపోవచ్చు. ఓకే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.